ఈ కలర్ చూసినట్లయితే మంచి బ్లూ కలర్ లో అయితే ఇచ్చేసారండి. నావీ బ్లూ కలర్ లో అయితే శారీ టోటల్ గా ఉంటుంది. మనకి పింక్ కలర్ లో కాంట్రాస్ట్ కలర్ అయితే ఇవ్వడం జరిగింది. బిగ్ బార్డర్ అయితే ఇచ్చేసారు. బార్డర్ చూసినట్లయితే డిఫరెంట్ డిజైన్ ఉందండి. ఇంతకుముందు చూపించిన బార్డర్ కి ఈ బార్డర్ కి డిఫరెంట్ ఉంది. డ్రాప్ షేప్ డిజైన్ అయితే ఇచ్చేసారు టోటల్ శారీ అంతా కూడా. మనకి పైన బార్డర్ వచ్చేసి స్మాల్ బార్డర్ ఉంటుంది, కింద బార్డర్ బిగ్ బార్డర్ అండి. నెక్స్ట్ ఇంకో కలర్ అయితే చూసేద్దాము. ఈ కలర్ వచ్చేసి మంచి మెరూన్ కలర్ లో అయితే వచ్చేసింది. మెరూన్ కలర్ కి బ్లూ కలర్ లోనే డిఫరెంట్ షేడ్ లో అయితే ఇచ్చేసారు బార్డర్ ని. ఇది వచ్చేసి బ్లూ అండి. ఇంతకుముందు నావీ బ్లూ చూసాం కదా, ఇది బ్లూ కలర్. బ్లూ కలర్ కి మెరూన్ కలర్ లో అయితే కాంట్రాస్ట్ కలర్ అనేది ఇవ్వడం జరిగింది. ఒకసారి బార్డర్స్ కూడా మీరు గమనించండి, శారీ శారీకి మారుతున్నాయి అండ్ మధ్యలో డిజైన్ కూడా చేంజ్ అవుతూ ఉంటుంది. ఇది పైన బార్డర్, స్మాల్ బార్డర్.